హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే May ట్వంటీ నైన్. చరిత్ర పుటలలో దీన్ని మనం గుర్తించుకోవాల్సిన దినోత్సవం. ఎందుకు అంటే May ట్వంటీ నైన్ అనేది అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవంగా పరిగణించారు. అసలు ఈ ఎవరెస్ట్ని ఎవరు కనుక్కున్నారు, ఎప్పుడు కనుక్కున్నారు, మొట్టమొదటగా అధిరోహించిన వ్యక్తి ఎవరు అని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయబోతున్నాను. ముఖ్యంగా ఎవరెస్ట్ అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతంగా మనం చెప్పుకోవచ్చు. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల సముద్ర మట్టానికి దీని యొక్క ఎత్తుని మనం నార్మల్గా చెప్పాలంటే చిన్న ఉన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఎత్తులో ఉన్నటువంటి ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించాలంటే ఎన్నో కష్టాలను, ఒడిదొడుకులను జయిస్తూ ముందడుగు వేస్తూ ఆఖరి అడుగు వరకు ప్రయాణిస్తూ మన యొక్క పాదముద్రలను ఎవరెస్టుపై ఉంచినప్పుడు ఆ యొక్క కీర్తి అనేది ప్రపంచమంతటా వినిపిస్తుంది. ఈరోజు నా ద్వారా మీకు తెలిపేది నేను ఏంటి అంటే, ఒకటి ఎవరెస్ట్ అనే దాన్ని ఎవరు కనుక్కున్నారు, ఇంకోటి ఫస్ట్ ఎవరు అధిరోహించరు, నెక్స్ట్ అంటే ఒక బాయ్ ఎవరు అధి అధిరోహించరు, ఒక గర్ల్ ఎవరు అధిరోహించినారు అని నేను మీతోని చెప్పబోతున్నా. ఈ ఎవరెస్ట్ పర్వతం అనేది నేపాల్లో ఉంది కాబట్టి దీన్ని నేపాలీ భాషలో సాగరమాత అని, టిబెట్లో చోమోలుంగ్మా అని పిలువబడుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎయిటీన్ ఫార్టీ వన్ అనగా బ్రిటిష్ ఎంపైర్ నడుస్తున్న టైంలో బ్రిటిష్ సర్వే బృందం దానికి నేతృత్వాన్ని వహించిన సర్ జార్జ్ ఎవరెస్ట్ ఇతని నేతృత్వంలో ఎయిటీన్ ఫార్టీ వన్లో ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన శిఖరంగా గుర్తించడం అనేది జరిగింది. ఎయిటీన్ ఫార్టీ వన్లో గుర్తించడం జరిగింది. మరియు దీన్ని గుర్తించిన ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత అనగా ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో దీనికి సర్ జార్జ్ ఎవరెస్ట్ గారి పేరు మీదుగా ఎవరెస్ట్ అనే నామకరణం చేయడం జరిగింది. దీని ద్వారా మీకు ఒక పాయింట్ అర్థమై అర్థమైందని నేను అనుకుంటున్నాను. మన భారతదేశం విషయానికి వస్తే, మన భారతదేశంలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొట్టమొదటి వ్యక్తి lieutenant colonel Avtar S Cheema. ఇతను నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మే ట్వంటీన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది. మరియు ఈ ప్రపంచంలోనే మొదటిసారిగా ఎవరెస్ట్ శిఖరంపై కాలు మోపిన ఒక మహిళ జపాన్కి చెందిన జుంకో తైబీ అనే ఒక మహిళ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం అనేది జరిగింది. ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ఏడు వేల రెండు వందల అరవై ఐదు మంది అధిరోహించారు అని గణాంకాలు తెలుపుతున్నాయి. మరియు దీన్ని అధిరోహించే ప్రయత్నంలో దాదాపు మూడు వందల నలభై మంది మరణించినట్టుగా ఇదే గణాంకాలు మనకు తెలియజేస్తున్నాయి. మనం ఇప్పుడు చర్చించుకుంటున్న మే ట్వంటీ నైన్ అత్యంత ముఖ్యమైన పాయింట్ ఇది. May twenty nine nineteen fifty three May twenty నైన్న sir Edmund Hillary న్యూజిలాండ్కి చెందిన వ్యక్తి మరియు టెన్జింగ్ నార్ నార్గే నేపాల్కు చెందిన వ్యక్తి, వీరిద్దరూ మొదటిసారిగా ఎవరెస్ట్ ఎవరెస్ట్ శిఖరాన్ని nineteen fifty three May twenty నైన్న అధిరోహించడం జరిగింది. తద్వారా ఆ రోజును అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవంగా జరుపుకోవాలని నేపాల్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఎవరెస్ట్ శిఖరం విషయానికి వస్తే ఇదండి మిత్రులారా matter. Thank you thank you so much. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు ఆదరించాలి, చూడాలి, సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you so much.